నమస్తే, welcome to 4 sides TV. బులెటిన్ల ముందుగా headlines. గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలు కోదండరాం అలీఖాన్ ప్రమాణ స్వీకరణ. ఏపీలో అన్న క్యాంటీన్లు ప్రారంభం, అన్నార్తులను ఆదుకుంటున్న భోజనశాలలు. మరోసారి సత్తాచాటిన ఇస్రో..PSLV- 3D ప్రయోగం విజయవంతం. క్రీడాకారుల ప్రతిభ, ప్రతి అథ్లెట్ అత్యుత్తమ ప్రదర్శన. టీజీఎస్ అధ్యక్షుడు కోదండరాం, అమీర్ అలీఖాన్ ఎమ్మెల్సీలుగా ప్రమాణ స్వీకారం చేశారు. వారితో మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ప్రమాణం చేయించారు. గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా కోదండరాం, అమీర్ అలీఖాన్ బాధ్యతలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో మంత్రులు పొంగులేటి, పొన్నం తదితరులు పాల్గొన్నారు. తాను ఎమ్మెల్సీ కావడంతో ఉద్యమకారులు సంతోషంగా ఉన్నారని కోదండరాం అన్నారు. ఎమ్మెల్సీగా ప్రమాణం చేసిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. దీన్ని అదనపు బాధ్యతగా మాత్రమే భావిస్తున్నానన్నారు. ఉద్యమకారులు అమరవీరుల ఆకాంక్షల మేరకు పనిచేస్తానని తెలిపారు. అనేక మంది బలిదానాలు చేయడం వల్లే తాము ఈ స్థానంలో ఉన్నట్లు పేర్కొన్నారు.
పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అన్నప్పుడు మీరు మీ పేరు చదివి మిగతా చదివేయండి. అను నేను.
ఎం కోదండరామారెడ్డి అను నేను శాసన పరిషత్తు సభ్యునిగా నామనిర్దేశం అయినందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
थोड़ा पीछे आ जाओ। इम्तियाज, इम्तियाज पीछे आओ। इम्तियाज थोड़ा पीछे, जरा पीछे आओ।
ఇస్రో చేపట్టిన SSLV- 3D ప్రయోగం విజయవంతమైంది. తిరుపతి జిల్లా శ్రీహరికోటలోని షార్ నుంచి ఈ వాహక నౌక నింగిలోకి దూసుకెళ్లింది. ఈ ప్రయోగం ద్వారా 175 కిలోల EOS-08 ఉపగ్రహాన్ని విజయవంతంగా కక్షలోకి ప్రవేశపెట్టారు. మొత్తం 17 నిమిషాల పాటు ఈ ప్రయోగం సాగింది. విపత్తు నిర్వహణలో సమాచారం ఇచ్చేందుకు ఈ ఉపగ్రహం ఉపయోగపడనుంది. పర్యావరణం, ప్రకృతి విపత్తులు, అగ్నిపర్వతాలపై ఇది పర్యవేక్షించనుంది.
सफलतापूर्वक उत्थापन SSLV- D3 launch vehicle का और यह अपने उद्दिष्ट दिशा की ओर बढ़ चला है।
सभी तंत्र सामान्य रूप से कार्य कर।
ఇస్రోకు చెందిన you're Rao satellite సెంటర్లో ఈఓఎస్ను అభివృద్ధి చేశారు. ఇందులో ఉండే electro opticals, infrared payload mid wave, long wave, infra రెడ్లో చిత్రాలను క్యాప్చర్ చేస్తుంది. విపత్తు నిర్వహణలో ఈ సమాచారం ఉపయోగపడుతుందని ఇస్రో పేర్కొంది. ప్రయోగం విజయవంతం కావడంతో శాస్త్రవేత్తలను ఇస్రో చైర్మన్ అభినందించారు. ప్రయోగం విజయవంతం పట్ల ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు శాస్త్రవేత్తలకు అభినందనలు తెలిపారు. భారత అంతరిక్ష నైపుణ్య కీర్తి మరోసారి సత్తా చాటిందని పేర్కొన్నారు. ఇస్రో బృందం భవిష్యత్తు ప్రయత్నాలకు శుభాకాంక్షలు తెలిపారు.
08 mission. Sleek rocket searing through the skies.
जी हाँ, यह सफलतापूर्वक उत्थापन SSLV D3 launch vehicle का, और यह अपने उद्दिष्ट दिशा की ओर बढ़ चला है। सभी तंत्र सामान्य रूप।
అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం బస్టాండ్ వద్ద అన్నా క్యాంటీన్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మంత్రి వాసంశెట్టి సుభాష్, అమలాపురం ఎంపీ గంటి హరీష్, కలెక్టర్ మహేష్ కుమార్ పాల్గొన్నారు.
సర్వోపచార పూజాం పరికల్పయామి. నమస్కరోమి. నమస్కారాం. స్వమదం జగదో ధ్రువాః పర్వదా ఇమే ధ్రువో రాజా విశామయో ఏవైదిమావ్యద.
నమస్కారాలు. ఈ రోజున సుమారు 100 అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. ఆనాడు మేము ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలోని మేము తెలియజేసాం. ఖచ్చితంగా ఏ అంశం మీద మేము తెలియజేసామో అన్నిటినీ మేము ఈ సుమారు 6 నెలల లోపలే పూర్తి చేస్తామని కూడా మేము ఆనాడు హామీ ఇవ్వడం జరిగింది. దానికే ఆదేశంగా ఈరోజు ఈ అన్నా క్యాంటీన్ కూడా పెట్టడం జరిగింది. మీ అందరికీ తెలుసు ఏ విధంగా పేద ప్రజలు భోజనం సరిగ్గా తిండి లేకుండా ఎలా ఇబ్బంది పడుతున్నారో మీ అందరికీ తెలుసు. ఆనాడు 2014 నుంచి 19లోని తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోని అప్పుడు అన్నా క్యాంటీన్ కూడా ప్రారంభించడం జరిగింది. చాలా పొద్దున పూట బ్రేక్ఫాస్ట్తో పాటు లంచ్, డిన్నర్ అన్నీ కూడా సదుపాయాలు కల్పించడం జరిగింది. కానీ వైసీపీ ప్రభుత్వం 2019లో అధికారంలోకి వచ్చినప్పుడు ఆనాడు ఎన్నికల ముందు మాత్రం వాళ్ళు ఇవన్నిటిని ఏమి మేము తీసేయము, అన్ని మేము ముందుకు తీసుకెళ్తామని మాటిచ్చి అధికారంకి వచ్చిన తర్వాత మాత్రం ఉన్నవన్నీ కూడా అన్న క్యాంటీన్ కూడా తీసేయడం జరిగింది. ఆ రోజుని పేదలు వాళ్ళు పడుతున్న బాధలు, వాళ్ళు పడుతున్న కష్టాల పక్షాన మాత్రం ఈ వైసీపీ ప్రభుత్వం అసలు పట్టించుకోలేని పరిస్థితి. ఏదైనా సరే మేము మళ్ళీ అధికారంలో
లాక్కోవటం దోచుకోవడం తప్ప పెట్టడం అలవాటు లేని వైఎస్ఆర్ ప్రభుత్వం ఈ యొక్క అన్నా క్యాంటీన్ తీసేయడం జరిగింది. మరి పునఃప్రారంభం ఈరోజు అన్నదానం క్యాంటీన్ ఈరోజు పునఃప్రారంభమైంది. సుమారు 350 మందికి టిఫిన్తో పాటు 350 మందికి భోజనాలతో ప్రారంభమైంది. ఒకవేళ ఈ తాకిడి ఎక్కువ అయితే పెంచడానికి కూడా అన్లిమిటెడ్గా సిద్ధంగా ఉన్నాం. ఏదేమైనప్పటికీ రెక్కాడితే డొక్కాడిన బతుకుల్లో ఉదయాన్నే లేచి పనులకు వెళ్ళవలసిన పరిస్థితిలో ఎవరు టిఫిన్ చేసుకోవడం వీలు కాదని మీ అందరికీ తెలుసు. మరి అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఈసారి కొత్తగా కూడా టిఫిన్ పెట్టడం అవసరం.
ఓకే.
ఇడ్లీ 3 ఇడ్లీ చట్నీతో, అలాగే ఒకవేళ పూరీ కావాలనుకుంటే 2 పూరి అందుబాటులో ఉంచుతారు. ఏదేమైనప్పటికీ పేదలకి అన్నం పెట్టే దిశగా ఆయన ఎన్నికల హామీగా ఇవ్వడం జరిగింది. వెను వెంటనే ఇది ఆచరణలో కూడా పెట్టడం జరిగింది. హై స్టాండర్డ్స్తో ఫుల్ క్వాలిటీతో ఇక్కడ ఫుడ్ పెట్టడం జరుగుతుంది. నేను ప్రతిరోజు టిఫిన్కి ఇక్కడే ప్రజల మధ్య తింటాను. అదేవిధంగా ఈ అన్నదానం కూడా ప్రతి వారానికి ఒకసారి 2 సార్లు ఇక్కడ రావడం జరుగుతుంది. మరి పేదలకు కడుపు నింపే ఈ అన్నా క్యాంటీన్లు సుమారు 100 క్యాంటీన్లు ఈరోజు స్టార్ట్ అవుతూ ఉన్నాయి. అలాగే మిగతా 75 కూడా అతి త్వరలోనే నెల రోజుల్లో మొత్తం స్టేట్.
ఏలూరు జిల్లా నూజివీడులో మంత్రి కొలుసు పార్థసారథి అన్న క్యాంటీన్ను ప్రారంభించారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను కూటమి నెరవేరుస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా గత ప్రభుత్వంపై పలు విమర్శలు చేశారు.
మీరు రారేమనుకున్నాం సార్ పొద్దున్నే.
తీసుకునే వాళ్ళు వీళ్ళు రావాలి.
కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని 3 స్తంభాల సెంటర్లో అన్నా క్యాంటీన్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మంత్రి కొల్లు రవీంద్ర పాల్గొన్నారు. ఎంపీ వల్లభనేని బాలశౌరి, మాజీ ఎంపీ కోనకల్ల నారాయణరావుతో కలిసి ఆయన అన్నా క్యాంటీన్ను ప్రారంభించారు.
అన్నం పెట్టాలనేదే నందమూరి తారక రామారావు గారి ఆశయం. ఆయనతోనే ప్రారంభమైంది. మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే అన్నా క్యాంటీన్లన్నింటినీ కూడా మూసేసి పేదవాడి కడుపు కొట్టాడు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారు, అధికారంలోకి రాగానే ఎన్టీఆర్ క్యాంటీన్స్ని అన్నింటినీ కూడా అభివృద్ధి చేద్దామని. అన్నమాట ప్రకారంగా నిన్న చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించడం జరిగింది. అన్ని దానాల కన్నా కూడా అన్నదానం చాలా గొప్పది. మరి ఆ దానానికి విరాళాలు ఇచ్చే వారందరికీ కూడా భగవంతుడు మేలు చేస్తాడు. మాదివాడ రాము కొడుకు ఆశ్రిత్తు మొట్టమొదటి జీతాన్ని ఇచ్చినందుకు ఆ కుర్రాడికి భగవంతుడు ఆశీర్వాదంతో అభివృద్ధి చెందాలని కోరుకుంటాం. దీనికి ఎక్కువగా విరాళాలతోనే ఈ అన్నదానం చేయాలి. మరి నిన్న భువనేశ్వర్ గారు ₹1 కోటి ఇచ్చారు. అలాగే శ్రీనివాస రాజు గారు ₹1 కోటి ఇచ్చారు. మరి కృష్ణా జిల్లా తరపు నుంచి మంత్రి గారు నిన్న 50 లక్షల రూపాయలు అనౌన్స్ చేశారు. మరి విరివిగా ఇవాళ ధనవంతాచార్య గారు కూడా ₹1 లక్ష ఇచ్చి ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు 15వ తారీఖున ఆయన ₹1 లక్ష ఇస్తానని చెప్పి హామీ ఇచ్చారు.
నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర ప్రభుత్వం గతంలో తెలుగుదేశం ప్రభుత్వం 14-19లో రాష్ట్ర వ్యాప్తంగా అన్న క్యాంటీన్లు పెట్టి పేదవారికి 5 రూపాయలకే టిఫిన్ కానీ భోజనం కానీ రాత్రి భోజనం కూడా అందించడం జరిగేది. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ అన్నా క్యాంటీన్లు అన్నింటిని కూడా రద్దు చేసి ఆ అన్నా క్యాంటీన్ని అన్యాక్రాంతం చేసినటువంటి సందర్భం చూసాం. ఇవాళ మళ్ళీ అన్నా క్యాంటీన్ని పునఃప్రారంభించుకోవడం చాలా ఆనందంగా ఉంది. నిన్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే వారి సతీమణి నారా భువనేశ్వరి గారి చేతుల మీదుగా గుడివాడలో అన్నా క్యాంటీన్ ప్రారంభించుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 100 అన్నా క్యాంటీన్లు మొదటి విడతగా ఆగస్టు 15వ తారీఖు ప్రారంభించుకోవాలని చెప్పి మనం నిర్ణయించుకోవడం, అందులో భాగంగా ఈ రోజు నుంచి అన్ని ప్రాంతాల్లో కూడా ఇవాళ మచిలీపట్నంలో గతంలో ఇదే అన్నా క్యాంటీన్ అనేక వందల మందికి ప్రతిరోజు అన్నార్థులకు అండగా నిలబడి మరి 5 రూపాయలకే టిఫిను, భోజనం, సాయంత్రం మళ్ళీ భోజనం కూడా అందించినటువంటి ఘనత మరి ఆనాడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇక్కడ జరిగింది. చాలామంది ముందుకొచ్చి మరి మొన్ననే నారా భువనేశ్వరి గారు మరి ఆవిడ ట్రస్ట్ నుంచి, డైరీ నుంచి మరి ₹1 కోటి విరాళం అన్నా క్యాంటీన్ల మెయింటెనెన్స్ కోసం వారు ఇవ్వడం జరిగింది. అలాగే మన విజయవాడలో ఎస్ఎల్వి కన్స్ట్రక్షన్స్ అని చెప్పి శ్రీనివాస రాజు గారు ఆయన ₹1 కోటి ఇవ్వడం జరిగింది.
అన్నా క్యాంటీన్ కార్యక్రమం ఈరోజు మనందరికీ తెలుసు. పేదవాడు హోటల్కి వెళ్ళి అన్నం తినాలి అంటే దాదాపు 75 రూపాయల నుంచి 100 రూపాయల దాకా ఖర్చు అవుతుంది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు మరలా పేద ప్రజానికం కోసం, పేద ప్రజలు వాళ్ళ కడుపు నింపటం కోసం ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న మన పార్లమెంటు నియోజకవర్గంలోనే గుడివాడ అసెంబ్లీలో ప్రారంభించారు. మరి దాదాపు ఒక 200 క్యాంటీన్లు పైన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రారంభించి ప్రతిరోజు కొన్ని వేల మందికి, తర్వాత కొన్ని లక్షల మందికి మరి ఆకలి తీర్చేటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి మరి మనకు తెలిసినటువంటి వాళ్ళు చాలామంది నిన్న కూడా డొనేషన్స్ ఇచ్చారు. ఈరోజు డాక్టర్ గారు అలాగే మాదివాడ రామ్ గారు కూడా లక్ష లక్ష రూపాయలు ఇచ్చారు. నేను ప్రజలను కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, ఎవరికైతే ఫైనాన్షియల్గా బాగా ఉన్నారో పేద ప్రజల కోసం.
చిత్తూరు జిల్లా పలమనేరు బస్టాండ్ కూడలిలో అన్నా క్యాంటీన్ను పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి పునఃప్రారంభించారు. పేదలకు పట్టడన్నం పెట్టడంలో కలిగే సంతృప్తి ఆనందమే వేరని ఆయన అన్నారు. పేదల కడుపు నింపే ఉద్దేశంతో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్లను గత ప్రభుత్వం దురుద్దేశంతో మూసివేసిందన్నారు. ఈ కార్యక్రమానికి గతంలో సహకరించిన దాతలను ఆయన అభినందించారు. నిర్విరామంగా అన్న క్యాంటీన్లు కొనసాగించాలని ఆయన కోరారు. భవిష్యత్తులోనూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు దాతలు సహకరించాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తూర్పుగోదావరి జిల్లా కడేపులంకలో శ్రీ ముసలమ్మ ఆలయానికి భక్తులు పోటెత్తారు. శ్రావణ మాసం రెండో శుక్రవారం కావడంతో అమ్మవారు ధనలక్ష్మిగా దర్శనమిచ్చారు. తెల్లవారుజాము నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. ఎన్టీఆర్ జిల్లా మైలవరంలో సర్దార్ గౌతు లచ్చన్న 115వ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ పాల్గొన్నారు. ఘట్కేసర్ మండలం ఔషపురం గ్రామంలో ఇద్దరు మేజర్లు పెళ్లి చేసుకున్నారు. అమ్మాయి బబిత, అబ్బాయి సాయి. అయితే కులాంతర వివాహం ఇంతవరకు బాగానే ఉంది. పెళ్లి చేసుకున్న తర్వాత ఇద్దరు విదేశాలకు వెళ్లడానికి నిశ్చయించుకున్నారు. విదేశాలకు వెళ్లడానికి సుమారు 8 లక్షల రూపాయలు బబిత సాయికి ఇచ్చింది. అమ్మాయికి వీసా వచ్చింది, అమ్మాయికి వీసా రాలేదు. కొద్ది రోజులు ఫోన్లో కాంటాక్ట్లో ఉన్న అబ్బాయి తర్వాత మోసం చేసేశాడు. అబ్బాయి ఇంటి వద్దకు వెళ్తే తెలియదు పొమ్మన్నారు. న్యాయ సహాయం చేయాల్సిన పోలీసులు కూడా సహకరించకపోవడంతో నిరాశకు చెంది బబిత అబ్బాయి ఇంటి ముందు పోరాటానికి దిగింది.
వాడుకుని ఎప్పుడో వదిలేసి ఉంటిమి. అట్లా కాదు, నేను చెప్పిన మీ పైసలు వద్దు ఏమొద్దు, మీ అబ్బాయి మేము పెళ్లి చేసుకొని బయట ఉంటామని చెప్పినా కూడా వాళ్ళు వింటలేరు. ఏమని అంటే మా అబ్బాయికి ఇష్టం లేదు అంటున్నారు. అబ్బాయికి ఇష్టం ఉంది, వీళ్ళే కానిస్తలేరు.
అబ్బాయితోటి మీరు ఎప్పుడు మాట్లాడారు?
లాస్ట్ May 27 రోజు మాట్లాడాను. తర్వాత 2-3 డేస్ తర్వాత ఒకసారి కాల్ చేస్తే నేను బిజీ ఉన్నా, తర్వాత కాల్ చేస్తే సండే రోజు అన్నాడు. అంతే, అప్పటి నుండి ఒక్క మాట లేదు. నెంబర్ మొత్తం చేంజ్ చేసినాడు. నేను ఈమెయిల్ మాత్రం చేంజ్ చేయలేదు. నేను ఈమెయిల్కి మెసేజ్ చేస్తే ఆ మెయిల్స్ మళ్ళీ వీళ్ళ మమ్మీ వాళ్ళ దగ్గర ఉందో వాళ్ళ దగ్గర ఉందో నాకు తెలియదు. మెయిల్స్ అన్ని వీళ్ళే చూస్తున్నారు. చూసినా సరే నేను పెట్టినా, పెడితే నువ్వు మా అబ్బాయికి మెసేజ్ ఎందుకు చేస్తున్నావు అని నన్నే రివర్స్ క్వశ్చన్ చేసినారు. ఎందుకు చేయను నేను? నన్ను పెళ్లి చేసుకున్నాడు నా హస్బెండ్కి నేను కాకపోతే ఎవరు చేస్తారు మెసేజ్? నేను కాకపోతే ఎవరు అడుగుతారు? అసలు ఏమైందని నేను ఏం చెప్పాలి?
నందిగామ సీఐగా వైవీఎల్ నాయుడు బాధ్యతలు చేపట్టి మీడియా సమావేశం నిర్వహించారు. లా అండ్ ఆర్డర్ను అదుపులోకి తీసుకొస్తామని, ముఖ్యంగా గంజాయి అక్రమ ఇసుక రవాణాపై దృష్టి పెట్టామని ఆయన తెలియజేశారు. అక్రమ రేషన్, రౌడీయిజం చేస్తూ ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తే ఉపేక్షించేది లేదని ఆయన పేర్కొన్నారు. 24x7 తాను అందుబాటులో ఉంటానన్నారు.
జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కాళేశ్వరం ముక్తేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో శ్రీ శబానంద అమ్మవారి ఆలయంలో సామూహిక వరలక్ష్మి వ్రతం కార్యక్రమం ఉచితంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొని పూజా కార్యక్రమంలో నిర్వహించారు. పూజా సామాగ్రి, నైవేద్యం, ప్రసాదాలు దేవస్థానం తరపున అందజేశారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవపురం రామాలయంలో విహెచ్పి ఆధ్వర్యంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహించారు. మండల కేంద్రంలోని రామాలయం వద్ద విశ్వ హిందూ పరిషత్ పవిత్ర శ్రావణ రెండో శుక్రవారం సందర్భంగా 30 మంది మహిళలు సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విహెచ్పి జిల్లా అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు. తిరుమల శ్రీవారిని తెలంగాణ ఎంపీ లక్ష్మణ్ దర్శించుకున్నారు. ప్రధాని కల అయిన వికసిత్ భారత్ సాకారం కావాలని, దేశంలో అన్ని వర్గాలు మంచి చేకూరాలని శ్రీవారిని ప్రార్థించాలన్నారు. ప్రకృతి వైపరీత్యాలు మానవ తప్పిదాల వల్లే జరుగుతున్నాయని, ప్రకృతిని కాపాడే ఆ ప్రకృతి ప్రజలను కాపాడుతుందన్నారు. అభివృద్ధి చెందే భారతదేశాలలో మతాలు, కులాలు, అన్ని వర్గాల మీద చిచ్చు పెట్టే కార్యక్రమం చేస్తున్నారన్నారు. గత ప్రభుత్వంలో జరిగిన తప్పిదాలు పునరావృతం కాకుండా చర్యలు ప్రభుత్వం తీసుకోవాలని తిరుమల పవిత్రత కాపాడేందుకు సీఎం చంద్రబాబుకు లేఖ రాశానన్నారు.
ఇవాళ ధర్మాన్ని మనం కాపాడితే ధర్మం మనల్ని రక్షిస్తున్నదో అదేవిధంగా ప్రకృతి పట్ల కూడా ప్రజల్లో అవగాహన పెరగాలి. కాబట్టి ఈ అభివృద్ధి చెందుతున్న భారతదేశంలో అనేకమైనటువంటి విచ్ఛిన్నకర శక్తులు కూడా ఈరోజు బలహీనపరిచేటువంటి కుట్రలు జరుగుతూ ఉన్నాయి. కులాల పేరు మీద, మతాల పేరు మీద, ప్రాంతం పేరు మీద, భాషల పేరు మీద భారతీయులు విడిపోకుండా, విడదీయకుండా మరి ఆ భగవంతుడు మొత్తం ప్రజల్లో కూడా ఒక ఆధ్యాత్మికమైనటువంటి మరి ఒక భావన మాత్రమే ప్రజలు కాపాడుతుంది. కాబట్టి ఆ భగవంతుడి ఆశీస్సులు మెండుగా పొందాలన్నప్పుడు ప్రజలు కూడా ప్రకృతి, పర్యావరణంతో పాటు ఆధ్యాత్మిక చింతన మరి పెంపొందించుకున్నాడు సాధ్యమవుతుంది. ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానం మరి కోట్లాది మంది భక్తులతో ఇవాళ కిటకిటలాడుతున్నటువంటి ఈ యొక్క తిరుపతి మళ్ళీ పూర్వ వైభవం సంతరించుకోవాలని గత ప్రభుత్వము గతంలో జరిగిన తప్పిదాలను మరి అవి పునరావృతం కాకుండా భక్తులకు అనేక సదుపాయాలు, సౌకర్యాలు కల్పిస్తూ ఆ యొక్క హిందుత్వం యొక్క మరి పవిత్రతను కాపాడే రీతిలో ప్రస్తుతం ప్రభుత్వము, అధికారులు కూడా చర్యలు తీసుకోవాలని నేను కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
తిరుమల శ్రీవారిని ఏపీ శాసన సభాపతి అయ్యన్న పాత్రుడు దర్శించుకున్నారు. గత 5 సంవత్సరాల్లో రాష్ట్రం జగన్ చేతిలో నష్టపోయిందని పనిచేసే నాయకుడిని ప్రజలు ఎన్నుకున్నారన్నారు. చంద్రబాబు నాయకత్వంలో రాష్ట్రానికి పూర్వ వైభవం రావాలని స్వామివారిని వేడుకున్నానన్నారు. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలని సీఎం చంద్రబాబుకు శ్రీవారి దీవెనలు ఉండాలని ప్రార్థించానన్నారు.
సంవత్సరాల్లో కొంతమంది రాక్షసుల చేతిలో రాష్ట్రం నష్టపోయింది, దోపిడీ జరిగింది, అభివృద్ధి కుంటుపడింది, రాష్ట్రానికి చాలా నష్టం జరిగింది. అంచేత మళ్ళీ మంచి రోజులు వచ్చాయనుకుంటున్నాం మేము. ప్రజలందరూ కూడా మంచి తీర్పు ఇచ్చారు, పనిచేసే నాయకుడిని ఎన్నుకున్నారు. అతని నాయకత్వంలో రాబోయే 5 సంవత్సరాల్లో మళ్ళీ రాష్ట్రానికి పూర్వ వైభవం రావాలని చెప్పి స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. అందుకే ఫ్యామిలీ మొత్తం వచ్చి స్వామివారికి దర్శనం చేసుకోవడం జరిగింది. నేను నిన్నే చూశారు మీరు, ఇండిపెండెన్స్ డే ఎందుకు చేసుకున్నాం మనం? ఎంతోమంది దేశ స్వాతంత్రం కోసం త్యాగాలు చేశారు, ప్రాణాలు అర్పించారు. నేను ప్రజలందరినీ ఒకటే కోరుకుంటాను ఈ సందర్భంగా, మన కోసం, మన భవిష్యత్తు కోసం, దేశ భవిష్యత్తు కోసం ఎంతోమంది మహానుభావులు ప్రాణత్యాగం చేశారు. అది మనం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే మనం అడిగింది ఏంటి? మన దేశానికి స్వాతంత్రం కావాలని. మరి పెద్దలందరూ కలిసి ప్రాణాలు కూడా అర్పించి మనకు స్వాతంత్రం ఇచ్చారు. మనం అడిగిన స్వాతంత్రం మనకు ఇచ్చారు. వాళ్ళ బాధ్యత అయిపోయింది. ఇంకా మన బాధ్యత ఏంటంటే వాళ్ళు ఇచ్చిన స్వాతంత్రాన్ని మనం స్వీకరించి మనం కూడా బాధ్యతగా ఉండి ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి ఆ అమరజీవుల తాలూకు రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రజలందరికీ కూడా మీ మీడియా.
ఇవి bulletin updates. Keep watching 4 Sides TV.